భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తిమ్మిరిగూడెం, జంగాలపల్లి గ్రామాలకు చెందిన గిరిజనులు తమ పోడు భూముల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కలివేరు క్రాస్ రోడ్డు వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించారు. 3 దశాబ్దాలుగా తాము సాగు చేసుకుంటున్న పోడు భూములను అటవీశాఖ అధికారులు దౌర్జన్యంగా ఆక్రమిస్తున్నారని గిరిజనులు ఆందోళన చెందుతున్నారు. తమ భూములకు తమకే హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే సాగులో ఉన్న 60 ఎకరాల భూములను అటవీశాఖ అధికారులకు స్వాధీనం చేసుకుని కందకాలు తవ్వారని తెలిపారు. తమ భూములను వదిలే ప్రసక్తే లేదంటూ గిరిజనులు ముసులేరు క్రాస్ రోడ్డు వద్ద ఆందోళనకు దిగారు. తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.
దౌర్జన్యం ఆదివాసీ విద్యలపై పారిశుద్ధిక దౌర్జన్యం ఆపాలి. ఆదివాసీ భూముల్లో కందకాలను ఆపాలి. ఆదివాసీ భూముల్లో కంద
అమలు చేయాలి పిసా చట్టాన్ని పటిష్టంగా. అమలు చేయాలి పిసా చట్టాన్ని పటిష్టంగా.
అమాయకులు ఆదివాసులు అనేటోళ్ళు భూమి మీదనే కానీ ఏదైనా ఒకటి పంట కానీ పొలాలు కానీ చేసుకుంటూనే బతకాలి కదా. మరి ఏం చేయాలి ఇప్పుడు ఆదివాసులు? ఎక్కడ పోవాలా? ఏదో ఒకటి ఆధారం చూపించాలి కదా. ఇప్పుడు ఖాళీగా ఉన్న భూముల్ని చేసుకోమనండి. ఇప్పుడు వ్యవసాయంలో సాగులో ఉన్న భూమికి కూడా పత్తిని కూడా వరిని కూడా లెక్క చేయకుండా ఇప్పుడు దాన్ని కందకాలు తీసి మొక్కలు వేస్తామంటే ఇప్పుడు ఎక్కడ బతకాలా ఆదివాసుడు? ఏం తినాలా? ఇప్పుడు వరి చేనుని కూడా నాశనం చేస్తున్నారు కదా. ఇప్పుడు వరి అనేది అందరం తినాలే కదా, తినే కదా బతికేది మనం. ఇంకా ఎక్కడ తినాలా, ఏం బతకాలా? అది ఎవరు చూపించాలా దారులు? అంటే ఇంకా
మీ భూములకు బదులు వేరే చోట డబల్ ఇస్తామంటున్నారు కదా అటవీ శాఖ అధికారులు. భూములు
డబల్ వద్దండి, త్రిబుల్ వద్దు మాకు, మా భూమిని మాకు ఇవ్వమనండి చాలు సంతోషం. అదే కానీ ఆ డబల్ త్రిబుల్ ఇచ్చేది అక్కడ చేసుకోమనండి. ఇక్కడ సాగులో ఉన్న భూమిని ఎందుకు? ఇంకా పంట ఉన్నది కదా, పంటను చూశారు కదా, ఆ పంటను చూశాను ఆపాలి కదా. ఇప్పుడు ఏ అధికారుల దగ్గర పోయినా మాకు సమస్య అనేది పరిష్కారం కావట్లేదు. ఎందుకు? ఇంకా ఏదో ఒక సమస్యని పరిష్కారం చేస్తే రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఏంటి మాకు? ఎక్కడో ఒక్కడ ఏదో ఒకటి పని చేసుకుంటూ ఉంటాం కదా. ఇది ఎందుకు ఈ దౌర్జన్యం ఎందుకు? ఇది ఆపాలని మా కోరిక. నా పేరు గంగయ్య, మాది రాలాపురం. ఎందుకు మాకు వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు అనేటోళ్ళు మమ్మల్ని అడగకుండా ఏం చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా తవ్వుకుంటా పోతున్నారు. ఎందుకంటే మేము కనీసం 40 సంవత్సరాలు అవుతుంది కదా, అప్పటి నుండి బతుకుతున్నాం కదా. మాకు ఓటు హక్కు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు ఉన్నది, అన్నీ ఉండగా కూడా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు మీ భూమి కాదు అనేసి అంటున్నారు.
కానీ ఇప్పుడు మా భూమి ఎంతవరకు ఉన్నది, సాగు చేసుకున్న దానికి వదిలేసి మిగతా భూమికి వేసుకోవచ్చు కదా. సాగులో ఉన్న భూమిని కూడా దౌర్జన్యంగా ఇట్లా లాక్కొని మీకు హక్కు లేదు, ఆధారాలు లేవు అంటే ఇది ఎంతవరకు కరెక్టో ఇంకా వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇంకా పీసా చట్టం ఉన్నది కదా, దీనికి అమలు చేసుకొని అందరిని కూర్చొని ఇంకా గ్రామ సభ పెట్టి తీర్మానం ఉంచుకొని ఇంకా కందకాలు ఏమైనా వేసుకుంటే మంచిదే కదా. ఇంకా దౌర్జన్యంగా ఇట్లా చేసుకుంటా పోతే పేదోడు ఏమైపోతాడు, పేదోడు ఎక్కడ బతకాలా, అసలు ఏం చేయాలా అనేది ఇంకా గవర్నమెంట్కి కానీ ఫారెస్ట్ అధికారులకు కానీ తెలియాలి. అసలు.